కేసులో జగన్ గారు అరెస్ట్ అంటూ మంత్రుల నుంచి టీడీపీ నేతల వరకు ప్రెస్ మీట్ల ద్వారా పదే పదే వ్యాఖ్యలు చేస్తున్నారు. పర్యటనకు మొదట్లో అనుమతి నిరాకరించిన పోలీసులు చివరికి ఆంక్షలతో కూడిన అనుమతినిచ్చారు. భారీ జనసమీకరణ చేసి ఆంక్షలను యథేచ్ఛగా ఉల్లంఘించిన సందర్భంలో పోలీసులు భద్రత కల్పించే అవకాశాలు లేనప్పుడు జగన్ గారి పర్యటనను ఖచ్చితంగా అడ్డుకుని ఉండాలి. కనీసం ముందస్తు చర్యలు అయినా తీసుకొని వైసీపీ శ్రేణులను భారీగా గుమికూడకుండా చేసుండాలి. సింగయ్య మృతిపై ఆగమేఘాలపై మీడియా సమావేశం నిర్వహించడం, మొదటగా దేవినేని అవినాష్ గారి అనుచరుడి కారు ఢీకొని సింగయ్య గారు మృతి చెందారని చెప్పడం, మరుసటి రోజు జగన్ గారి కారు తగిలే ఆయన మృతి చెందారని వీడియో ఆధారంగా పోలీసులు చెప్పడం పోలీసులు తొందరపాటు, ప్రభుత్వ వైఫల్యంగానే చెప్పాలి. మాజీ సీఎం జగన్ గారి పర్యటనలో జరిగిన ఘటన సున్నితమైన అంశంతో పాటు శాంతి భద్రతల అంశం. ఇలాంటి అంశంలోనూ పోలీసుల తీరు సరిగా లేదనే చెప్పాలి. పైగా పోలీసులు మొదట్లో వేరొకరి కారు ఢీకొని సింగయ్య గారు మృతి చెందారని చెప్పమంటూ పోలీసులకి వైసీపీ ప్రముఖ నేత తలశిల రఘురాం గారు చెప్పినట్టు ఆరోపణలు రావడం అంటే పోలీసు శాఖ ఇంకా వైసీపీ ఆధీనంలో పనిచేస్తున్నట్టేనని ప్రజలు భావిస్తారు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యం కాకపోతే మరేమిటి?